Hi, welcome to Megha Kitchen. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం స్పెషల్ రెసిపీ నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసేసుకుందాం. పక్కా కొలతలతో ఈ nethi bobbatlu ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కూడా చూసేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వేడి వేడి నేతి బొబ్బట్లని మనము ప్రిపేర్ చేసేసుకుందామా? Let's start the recipe. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో వాటర్ పోసుకోండి. దీంట్లో మనం టూ అవర్స్ ముందు నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పుని ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు అంతా కూడా మనకి బాగా ఉడికించేసుకుందాం. అలా అని బాగా మెత్తగా ఉడికించుకోకండి, మనకి బద్ద కొంచెం నలిగితే ఉడికినట్టు సరిపోతుంది. ఆ విధంగా వచ్చేంత వరకు కూడా దీనిపైన మూత పెట్టుకొని ఈ పచ్చిశనగపప్పుని మనం ఉడికించేసుకుందాం. ఇది మనం మూత పెట్టుకుంటే కొంచెం త్వరగా ఫాస్ట్గా ఉడికిపోతుంది. సో ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకుందాం, మనకి పప్పు కరెక్ట్గా ఉడికిందో లేదో మనకు కావాల్సిన విధంగా. ఒకసారి ఇలా నొక్కితే చూసారా, కొంచెం ఇలాగా నొక్కుబడుతుంది. ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎక్సెస్ వాటర్ని అంతటిని తీసేసుకొని మనం దీని అంతటిని కొంచెం చల్లారనిచ్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత దీని అంతటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ కింద చేసేసుకుందాం. మనం రజనగా ఉడికించుకున్నాం కదా, బాగా మెత్తగా కాకుండా చక్కగా ఇది బాగా మెత్తని పిండిలా కాకుండా ఇలా పొడి పొడిలాడేలాగా మంచి రజనగా గ్రైండ్ అవుతుంది. మనం ఉడికించుకున్న విధానాన్ని బట్టే మనకి మిక్సీ అయ్యే విధానం కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. దాంట్లో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని దాంట్లో ఇలా ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఈ బెల్లం అంతా కూడా ఇందులో కరిగిపోయి మనకి లేత పాకం బాగా లైట్గా పాకం వస్తుంది కదా, అంటే మనకి జస్ట్ ఈ బెల్లం ముక్కలన్నీ కరిగి పాకం వచ్చేంత వరకు మాత్రమే ఉడికించుకోవాలి. మనకి దీనికి హాఫ్ కప్పు వాటర్ సరిపోతుంది, ఇంకెక్కువ యాడ్ చేసుకోకండి. ఇప్పుడు పాకం అంతా వచ్చింది చూసారా, మొత్తం బెల్లం కరిగిపోయింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ పచ్చిశనగపప్పుని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీని అంతటిని బెల్లం పాకంలో పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా పొడిపిండి ఏమాత్రం ఉండకుండా దీంట్లో మొత్తం ముందంతా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మనం ఈ ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా స్లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూనే కుక్ చేసుకోవాలి. మనకి అడుగంటిపోకుండా మాడిపోకుండా ఉండడం కోసం ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇది మనకి బాగా ముద్దగా దగ్గర పడిపోతుంది. కొంచెం ఇలా పలుచగా ఉంది కదా, ఇంకా సేపటికి దగ్గర పడిపోయేంత వరకు ఇలా మనం కలుపుకోవాలి. ఇలా మనం కొంచెం ఇప్పుడు మనకి సరిపోతుంది.
ఇలా కొంచెం వచ్చిన తర్వాత మనం దీంట్లో ఒక వన్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పలచబడుతున్నట్టు వస్తుంది మనకి. అలా పలచదనం వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఇదంతా కూడా ఇంకా బాగా దగ్గర పడిపోవాలి. మనం ముట్టుకుంటే బాగా అంటుకుపోయే విధంగా ఉంది కదా ఇలాగా. అలా కాకుండా ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది చూసారా, ఇలా సపరేట్ అయ్యేంత విధంగా మనం కుక్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. మనం దీన్ని కావాల్సిన సైజులో, మనకి చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, మన ఇష్టానికి తగినట్టుగా దీన్ని పైన గతుకుల్లా లేకుండా చక్కగా రౌండ్గా ఇలాగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మనకి ఎన్నైతే కావాలో అన్ని ముద్దల్ని ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బౌల్ తీసుకొని దాంట్లో టూ కప్స్ వరకు మైదా, అలాగే దీంతో పాటు ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా వంట సోడాని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా ఒకసారి ఈ పిండిని అంతటిని ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని మనం కొంచెం ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. దీన్ని ఏం చేయాలో మీకు తర్వాత చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ రిమైనింగ్ పొడిపిండి ఉంది కదా, దీనిలో మనం కాచుకున్న నూనెని ఒక టూ స్పూన్స్ వరకు ఇందులో వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని ఇలా మిక్స్ చేసేద్దాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి దీనికి తగినంత వాటర్ యాడ్ చేసుకుని ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ పిండి మనకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకున్న తర్వాత కొంచెం చేతికి అంటుకునే విధంగానే ఉంటుంది. మనం చపాతీ పిండి అంత గట్టిగా మాత్రం కలుపుకోకూడదు. మీకు చూపిస్తాను ఏ విధంగా ఉండాలో. చేతికి కొంచెం అంటుకునేంతలాగా ఉంటుంది. ఆ విధంగా వచ్చేంత వరకే మనం కలుపుకోవాలి. మనకి దానివల్లే చక్కగా సాఫ్ట్గా వస్తుంది. పిండి బాగా గట్టిగా కలుపుకుంటే మనకి మొత్తం అంతా గట్టిగా వచ్చేస్తుంది. దానికి తోడు మనం గోధుమ పిండి వేసుకున్నాం కదా, దానివల్ల కూడా సైడ్స్ మనకి మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఇలా పిండిని కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం ఆయిల్ పోసుకుందాం. దీనికి కొంచెం మనకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ప్రజెంట్ అయితే మనం ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దీంట్లో మిక్స్ చేసుకోవాలి. మనం ఈ పిండి కలుపుకున్న తర్వాత ఇలా ఆయిల్ పోసుకొని కొంచెం కొంచెం ఒకసారి ఈ పిండి మొత్తంలో కలిపేసుకుంటే ఈ ఆయిల్ పిండి మొత్తం కూడా పీల్ చేసుకుంటుంది. అలా పీల్ చేసుకుని మనకి లైట్గా కొంచెం ఆయిల్ కనిపిస్తుంది పైకి. అలా ఆయిల్ కనిపించేంత విధంగా మనం దానికి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మొత్తం పిండి మొత్తంలో మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి లోపలంతా కూడా చక్కగా సాఫ్ట్గా గుల్లగా వస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం మనకి ఆయిల్ పడుతుంది. మనం కలుపుకునేటప్పుడే మనకి తెలుస్తుంది ఆయిల్ ఎంతవరకు పడుతుంది అని. కొంచెం మనకు బయటకు కనిపించాలి ఆయిల్. అలా కనిపించేంత వరకు మనం పోసుకోవాలి. మ్యాక్సిమం ఇప్పుడు సరిపోతుంది, మనకి కనిపిస్తుంది కదా. కొంచెం కావలసినంత పీల్చుకుని ఎక్సెస్ ఆయిల్ మనకి బయట కనిపిస్తుంది. ఈ విధంగా వచ్చేసిన తర్వాత మనం ఇప్పుడు పొడిపిండిని తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొడిపిండిని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఇదంతా పిండి కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనం పొడిపిండి కలుపుకోవడం వల్ల మనకి ఇవ పైన లేయర్ ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు కొంచెం గుల్లదనం వస్తుంది. అలాగే మనకి జిగురు కూడా ఉంటుంది. ఆ జిగురుదనం ఉండడం వల్ల మనకి ప్రెస్ చేసుకున్నది బాగా విరిగిపోకుండా కొంచెం సాఫ్ట్గా చక్కగా రోటీలాగా మనకి చక్కగా వస్తుంది. లేదంటే మనకి ముక్కలు ముక్కల కింద విరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకుని నాననిద్దాం. ఇలా నానిపోయిన తర్వాత మళ్ళీ మనం ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఇంకొంచెం ఆయిల్ పోసుకొని మనం దీన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మనం చూసారా నానిచ్చుకున్నాం కదా, అలా నానబెట్టుకోవడం వల్ల కిందంతా బాగా మెత్తగా ఎలా వచ్చేసిందో చూసారా, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈ విధంగా వస్తుంది. నానబెట్టుకుంటే కంపల్సరీ ఇలా బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఇలా రెడీ అయిన తర్వాత మనకి ఇప్పుడు మనం పూర్ణం చుట్టుకున్నాం కదా, దాని సైజుకి తగినంతగా ఇప్పుడు ఈ మైదా పిండి ముద్దను కూడా తీసుకోవాలి. దానికి మనం ఎంతైతే తీసుకున్నామో అది ఇందులో పెట్టుకోవడానికి కావాల్సినంత పిండి ముద్దను తీసుకొని ఇలా పలుచగా చేసుకోవాలి. మనం ఒక కవర్ తీసుకొని దానిపైన ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం కావాల్సినంత వెడల్పుగా ఇలా ప్రెస్ చేద్దాము. లోపల మనం దీనిపైన ఇలాగ ప్రెస్ చేసేసుకుని దీని లోపల పూర్ణం పెట్టేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణం ఇలా పెట్టేసుకుని ఈ ఎడ్జెస్ అన్నీ క్లోజ్ చేసేసుకుందాం. ఇలా క్లోజ్ అయిపోయి మనకి పిండి మొత్తం అంతా ఇలా చుట్టేసుకోవాలి రౌండ్గా. ఆ పూర్ణం అంతా బయటకు కనిపించకుండా ఇలా మొత్తం కవర్ చేసేసుకొని ఇలా రెండు వైపులా కూడా చక్కగా రౌండ్గా ఇలాగా బయట కనిపించకుండా పూర్ణం బయటకు వచ్చేయకుండా ఇలా మొత్తం అంతా రెడీ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని చక్కగా బొబ్బట్లాగా కొంచెం ఇలా మెత్తగా నెమ్మదిగా వచ్చేసుకుందాం. ఇలా ఒత్తేసుకుంటే మనకి చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూసారా పూర్ణం లైట్గా మనకి బయట కనిపిస్తుంది. దాన్ని బట్టే మనకు తెలుస్తుంది పైన లేయర్ మనకి పల్చగా వచ్చిందో లేదో అనేది.
మనకి పల్చగా రాకపోతే లోపల మనకి పూర్ణం బయట కనిపించదు. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టుని ఇలా వేసేసుకుందాం. ఇలా వేసుకొని దీనిపైన ఇలా నెయ్యిని వేసుకోవాలి. దీన్ని కొంచెం నెయ్యి కూడా ఎక్కువగానే పడుతుంది. ఇలా కొంచెం స్లో ఫ్లేమ్లో, స్లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా రెండు వైపులా ఇలా కాల్చుకోండి. ఇలా నెయ్యిని వేసుకుంటూ రెండు వైపులా మనకి కొంచెం కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఇలా రెండు వైపులా కాల్చేసుకుందాము. ఈ కలర్ వచ్చింది కదా, ఇలా సరిపోతుంది. ఇలా మనకి ఎన్నైతే bobbatlu కావాలో అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఇలా వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం స్పెషల్ రెసిపీ నేతి bobbatlu మనకి రెడీ అయిపోయినట్టే. చూసారా, చాలా ఈజీయే కదా, కానీ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.